తంగ చోళ గంగరాజులే అను నిత్యం నిను భక్తితో కొలిచి నిర్మించెను నీ దేవాలయము. హే మాధవా లీలా మాధవా దేవాది దేవా.
ఇటువంటి స్వామిని దర్శించి మీరు ధన్యులయ్యి హిందూ ధర్మాన్ని కాపాడండి. ముఖ్యంగా చేయాల్సింది అది. ఎందుకంటే పురాతన దేవాలయాన్ని పునరుద్ధరిస్తూ వాటిని అభివృద్ధి పరచడమే ముఖ్య ఉద్దేశం. అంతేగాని కొత్త కొత్త దేవాలయాలు నిర్మించడం కంటే పురాతన దేవాలయాన్ని అభివృద్ధి చేస్తే అంత దానివల్ల వచ్చే ఫలితం విశేషమైనది, అనంతమైనది. దానివల్ల మీకు పొందే లాభం అనేది మీ భాషలో చెప్పాలంటే లాభమే. ఆశించి చేస్తాం కాబట్టి ఎవరైనా భగవంతుడికి అది మీకు అనంతంగానే ఉంటుంది, స్థిరంగా ఉంటుంది. కాబట్టి పునరుద్ధరణ చేయండి, పురాతన దేవాలయాలను మళ్ళీ అభివృద్ధి చేయండి. ఒక అర్చకుడుగా స్వామివారి సన్నిధిలో ఉంటూ స్వామివారి తరపున నేను మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నాను. ఇది ఒక్కటి చేయగలిస్తే మీరు దేవాలయాన్ని అభివృద్ధి చేసిన వాళ్ళు అయి ఉంటారు, హిందూ ధర్మాన్ని కాపాడతారు. అంతేగాని మీరు కొత్త కొత్త దేవాలయాలు చేయకూడదని కాదు, చెయ్యండి. కానీ పురాతన దేవాలయాలను మనం సంరక్షించుకోవాలి. తల్లిదండ్రులు మర్చిపోతే ఎలాగో పిల్లల మీద మమకారం పెంచి ఇది ఇలానే ఉంటుంది. కాబట్టి కాస్త గ్రహించి తప్పుగా భావించకుండా స్వామి సేవని మీరు అనిదా భావించకుండా స్వామికి సేవ చేస్తూ స్వామిని దర్శించుకోండి.